సాంగ్ వచ్చింది చూసారా?
అవునవును, చూసానండి.
ఎలా అనిపించింది?
చాలా బాగుంది సాంగ్. లైక్ అంటే లైక్ లుక్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఆ సాంగ్ అంటే కూడా నాకు చిరంజీవి గారి లుక్స్ చాలా బాగా అనిపించాయి. లైక్ ఏమంటారు, ఆట కావాలా పాట కావాలా ఆ టైప్ ఆఫ్ లుక్స్ కనిపించాయి ఆయన పంచి
అందరికి మెయిన్ ఇది ఇక్కడ నువ్వు మొదల్లో కనపడాలి. ఏ సైడ్ నుంచి తీసుకోవచ్చు కదా.
అదైతే మీరే చేయొచ్చు కదా సైడ్ నుంచి.
కట్టుకుని అట్లాగా వేస్తున్నప్పుడు.
లోపలికి వచ్చింది అన్నట్టు.
మేబీ సాంగ్ మొత్తం అదే ఉంటే బాగుంటుందేమో
చేయి
వదిలే వదిలే వదిలే.
అనిపించింది నిజంగా.
పైకి పెట్టు,
ఎందుకంటే చిరంజీవి గారిని చాలా రోజుల తర్వాత చాలా యంగ్గా కనిపించారు ఈ సాంగ్ లో, చాలా బాగా కనిపించారు.
కింద పెట్టి ఆయన చూస్తుండు బ్రో, నేను ఏం చేయను చెప్పు.
అండ్ that Venkatesh గారు పక్కన అనమాట. వెంకీ మామ అందరికీ మామ లాగా ఉంటారు అనమాట. టు బి ఫ్రాంక్ మాట్లాడాలంటే ఆయన చాలా ఫెమిలియర్ గా ఉంటారు. సో అలానే ఈ సాంగ్ లో కూడా ఒక మంచి పండగ వాతావరణం అయితే చూపించారు అనమాట. ఇద్దరు కలిసి చాలా బాగుంది కాంబో అయితే, ఇద్దరిది చాలా కాంబో బాగుంది. ఎస్.
చిరంజీవిని తాత అంటున్నారు, మీరు ఎలా స్పందిస్తారు?
మీకు తాతేమో, నాకైతే కాదండి.
అంటే ఆయన దాదాపు 70 ఏళ్ళు కదా, ఈ వయసులో కూడా యంగ్ లుక్లో ఉన్నాడు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా గ్రేట్ థింగ్ కదా అది. ఇప్పుడు మీరున్నారు, మీకు ఏ 40 అయినా కూడా మీరు 18 లాగా కనిపిస్తున్నారని మీరు గ్రేటే కదా. సో అట్లా అనమాట, అర్థమవుతుందా? ఎస్. ఇంకా
సాంగ్లో మీకు నచ్చినవి
నాకు చిరంజీవి గారి లుక్సే నచ్చాయి బాగా సాంగ్ లో. స్టెప్స్ అంత ఇంత అంత ఇదిగా ఏం లేవు కానీ, అంటే ప్రోమోనే కదా వదిలింది. సో అంత హైప్ అయితే ఏం లేదు, నార్మల్ గానే ఉన్నాయి స్టెప్స్ అయితే మాత్రం. బట్ చిరంజీవి గారి లుక్స్ అమేజింగ్ అండ్ వెంకటేష్ గారి లుక్స్ అమేజింగ్. అండ్ నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు వచ్చిన సాంగ్లో ఇది నాకు థర్డ్ సాంగ్ ఇది. బట్ ఈ థర్డ్ సాంగ్ చాలా బాగా అనిపించింది. ఫస్ట్ సాంగ్ అండ్ ఈ థర్డ్ సాంగ్ చాలా బాగా అనిపించింది. చిరంజీవి గారు నిజం చెప్తున్నాను, మంచిగా చూపిస్తున్నారు అనిల్ రావిపూడి గారు, ఇదైతే నిజం. ఇంకా థియేటర్లో ఎలా ఉండబోతుందో చూడాలి, వెయిటింగ్ నిజంగా.
అక్క, చిరంజీవి గారి కన్నా వెంకటేష్ గారు ఏమైనా డామినేషన్ చేసావా నా కోసం?
చేయి పైకి పెట్టాను.
లేదు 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 లేదు, ఇద్దరికిద్దరు బాగున్నారు. యాక్చువల్గా సిస్టర్ ఇద్దరికిద్దరు బాగున్నారు, ఎవరు తక్కువ ఎవరు ఎక్కువగా లేరనమాట.
భుజం మీద చేసుకో.
ఇద్దరు చాలా బాగున్నారు. కటౌట్లు కూడా సరిపోయాయి అనమాట, నిండుగా ఉంది ఫ్రేమ్ మొత్తం నిండుగా ఉంది. సో కాంబో అంటే ఇలా ఉండాలిరా బాబు అనిపించింది అనమాట. నిజంగా చాలా బాగుంది బ్రదర్, నిజంగా. ఎస్.
ఆ.